ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలి అని భృంగి విద్యా సంస్థల కార్యదర్శి ప్రమీల చంద్రశేఖర్ పేర్కొన్నారు. మంగళవారం భృంగి కళాశాలలో విద్యార్థులకు డైరెక్టర్ శివప్రసాద్ ఆధ్వర్యంలో మట్టి వినాయకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మట్టి వినాయకులను పూజించడం వల్ల పర్యావరణ కాలుష్య నియంత్రణతో పాటు ఆధ్యాత్మికత ఉట్టిపడుతుందన్నారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
విగ్రహాలు అందుకుంటున్నటువంటి ఎస్వీఆర్ భృంగి జూనియర్ కళాశాల విద్యార్థులకు అందరికీ కూడా ఆ భగవంతుడు ఎప్పుడు కూడా చేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను. న్యూస్ పేపర్ కావాల్సిన వాళ్ళు యాక్టివిటీ రూమ్ లో న్యూస్ పేపర్స్ ఉన్నాయమ్మా, వాటిలో ఫోల్డ్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు. యాక్టివిటీ రూమ్ లో తీసుకోవాలని చెప్పేసి అందరికీ ఎవరైతే మనం మట్టి గణపతిని పెట్టి రేపు పూజిస్తామో వాళ్ళు మన కళాశాలకు సంబంధించినటువంటి మట్టి గణపతులు తీసుకోవాల్సిందిగా అందరికీ ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. పెట్టి ఇంట్లో పూజిస్తాము. విద్యార్థులందరూ కూడా మట్టి గణపతులు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. కార్యక్రమానికి సహకరించినటువంటి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ సిబ్బందికి, విద్యార్థులకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you very much.
This program.
ఒక పండుగ అన్ని పండుగల్లో చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన పండుగ. ఆ, లక్ష్మి పార్వతీ పరమేశ్వరుని యొక్క కుమారుడైన వినాయక యొక్క జన్మదినంనే మనము వినాయక చవితిగా జరుపుకుంటున్నాం. కాబట్టి చాలా వరకు ఒక రక్షణ ప్రతి ఇన్స్టిట్యూషన్కి, ప్రతి గృహంకు, ప్రతి ఒక్క కాలనీకి రక్షించే విధంగా మనము వినాయకుని ప్రతిష్ఠించుకుంటాం. కాబట్టి మీ అందరికీ వినాయక చవితి సందర్భంగా మా యొక్క ఇన్స్టిట్యూషన్ తరఫున, చైర్మన్ సార్ తరఫున, మీ అందరికి మా ఫ్యామిలీ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. Thank you.